హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మీరు రాసే దాంట్లో ఇప్పుడు బేబీలో మీరు రాసిన పాట దేవరాజ సేవ సేవ్యమూర్తిని అవన్నీ చాలా స్ట్రాంగ్ లిటరేచర్ అన్నమాట మీరు రాసేది తెలంగాణ పడిగట్టు అంత ఎక్కువగా టచ్ చేసినట్టుగా నాకు కనిపించలేదు ఎక్కడైనా చేశారా ఎక్కడ నిజానికి సందర్భం కూడా రాలేదు సార్ సందర్భం కూడా రాలేదు సార్ వాస్తవానికి ఏమిటంటే సార్ ఇప్పుడు మనలో ఉన్నటువంటి దుగ్ధ ఏదైనా సరే సాహితీ దుగ్ధ ఏదైతే ఉందో సాహితీ దుగ్ధకి సరైనటువంటి వేదిక కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం సార్ సరైన సందర్భం సరైన వేదిక కూడా చాలా ముఖ్యమైన అంశం సార్ సో తెలంగాణ పాటల ప పరంపర వరకు వచ్చేసేటప్పటికి సార్ అంటే తెలంగాణ భాష చాలా సౌందర్యమైనటువంటి భాష చాలా ఒక రాగం చాలా చాలా సౌందర్యమైనటువంటి భాష ఉంటుంది ఆ భాష కన్నా భావుకత చాలా గొప్పదన్న భావం సార్ అంటే పోతన ఇక్కడే పుట్టారు పాలకూరికి సోమనాథుడు ఇక్కడే పుట్టారు మహానుభావులు పుట్టినటువంటిది ఇప్పుడు మనం చందాల కేశవదాస్ గారి గురించి కూడా మాట్లాడుకోవచ్చు చందాల కేశవదాస్ గారు ఎస్ సార్ సార్ చందాల కేశవదాస్ గారు అలాంటి మహానుభావులు ఇక్కడ పుట్టారు దాశరథి లాంటి మహానుభావులు పుట్టారు దాశ్రథి రంగాచార్యులు దాశ్రతి కృష్ణ దాశరథి లాంటి మహానుభావులు కాళోజీ గారు నారాయణ రెడ్డి గారు ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే మహానుభావులు ఎందరూ పుట్టారు అంటే తెలంగాణ భాషలో భావుకత చాలా గొప్పది దాన్ని భాషకు పరిమితం పరిమితం చేయకూడదు అనేది నా భావన సార్ ఒక యాసకు పరిమితం చేయకూడదు అనేది నా భావన నేను ఎప్పుడు అది నమ్ముతాను సార్ అంటే ఎక్కడో ప్రతి మనిషి తాలూకు అస్తిత్వం యాసలో ఉంటుంది యాసే అస్తిత్వం కాదంటాను నేను ఎప్పుడు నేను ఎప్పుడూ నమ్ముతాను సార్ అది అంటే యాసను గుర్తించవలసిన గుర్తించబడవలసిందే యాస గుర్తించబడుతుంది కూడా భాషని ఎవరు బతికించారంటే అనాదిగా ప్రభుత్వాలు అనాదిగా మిగిలి ఎవరు బతికించలేదు సార్ జనాలే బతికించారు జనభాషగానే మిగిలింది ఈ రోజు వరకు ఉన్నటువంటి సంస్కారమైనా సాహిత్యమైనా బ్రతికించింది ప్రభుత్వాలు బ్రతికించలేదు సార్ బతికించింది జనాలు బ్రతికించుకున్నారు పాటని సాహిత్యాన్ని తెలంగాణ యాసని వాళ్ళు అదే సహజ సిద్ధంగా ఉన్న అందం కృత్రిమంగా ఎక్కడో మారిపోతుందనే భావన ఉంది సార్ నాకు ఎప్పుడు సహజ సిద్ధమైనటువంటి అందాన్ని కృత్రిమంగా చేయాలన్నటువంటి ప్ర ప్రయత్నంలో ఎక్కడ అందం గురించి మాట్లాడుకోవాల్సింది కాస్త అది మన ఆడంబరం అయిపోయింది ఏమన్నటువంటి ఒక భావన అంతే ఎంత చెప్పారండి అంటే నేను కవి నిరూపించుకోవాలంటేనో లేకపోతే నాకు ప్రేమ ఉందని నిరూపించుకోవడానికో నేను కృతకంగా మాట్లాడకూడదు అసందర్భంగా మాట్లాడకూడదు అనుకుంటాను నేను ఇప్పుడు ఇప్పుడు నాకు మీ మీద ప్రేమ ఉందంటే నేను దాన్ని దాన్ని ఎస్టాబ్లిష్ చేయటం కోసం సందర్భం లేకుండా అసందర్భంగా వాడకూడదు ఎప్పుడు కూడా ఆ అసందర్భంగా వాడకూడదు ఆ సందర్భంగా దాన్ని ఉపయోగించకూడదు సో నాకు తెలంగాణ భాష మీద ప్రేమ ఉంది కాబట్టి అక్కడ సందర్భం ఉన్నా లేకపోయినా నేను తెలంగాణ భాషలో రాయకూడదనేది ఇప్పుడు అది సందర్భం ఆ క్యారెక్టరైజేషన్ ఇఫ్ ఇట్ ఈస్ బిహేవింగ్ లైక్ దట్ అప్పుడు మాత్రమే నేను రాయాలని నేను నిర్ణయించుకున్నాను అది అది అంటే నాకు కొన్ని ఖచ్చితమైనటువంటి నియమాలు ఉన్నాయి నిర్దిష్టమైన నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాలు ఉన్న మనిషిని నేను అందుట్లో నేనేంటంటే ఇప్పుడు నాకు అది అసందర్భం అయినప్పుడు అసలు ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి దేవరాజ సేవ మూర్ధని అనేది లిప్ సాంగ్ అయితే నేను ఎప్పటికీ అట్లా రాను ఆ పాట ఆ పాట ఎప్పటికీ రాయను ఎందుకంటే ఆ క్యారెక్టర్ అలా పాడదు ఫస్ట్ అది ఎప్పుడైతే దర్శకుడు తాలూకు అభిప్రాయం అన్నామో అక్కడ కొంత మనకి స్వేచ్ఛ దొరుకుతుంది ఇప్పుడు బ్రో సినిమాలో నేను కాలగమన సంకాశం రాశానంటే దట్ ఈజ్ అబౌట్ టైం టైం టైంని ఇలా ఎవరు నిర్దిష్టంగా సమయం అనేది అనాది దానికి ఆది లేదు అసలు అది అనాది సో దాని గురించి నేను ఏ భాషించుకున్నా దాని నుంచి ప్రాబ్లం ఉండదు బట్ వేర్ ఇట్ కమ్స్ టు పర్టిక్యులర్ ఇప్పుడు మనం ఒక భాషలో పరిమళంగా ఇప్పుడు ఎప్పుడు యూనివర్సల్ లాంగ్వేజ్ అనేది ఎప్పుడు కూడా అందరికి కొన్ని యాసలకు నిర్దిష్టం ఇప్పుడు మనం పత్రికల్లో రాయబడుతున్నటువంటి పత్రికా భాష అంటాం నార్మల్ ఆ భాష ఎప్పుడు కూడా యూనివర్సల్ లాంగ్వేజ్ ఇట్ అది యాసతో కూడుకొని ఉండదు ఎప్పుడు అన్ని ప్రాంతాలకి అది అర్థం అయ్యే విధంగా దాన్ని కొంత ఇప్పుడు చాలా మంది నార్ల వెంకటేశ్వరరావు గారు లాంటి మహానుభావులు ఎంతో మంది ఆ రోజుల్లో ముల్లప్పుడు వెంకటరమణ గారు లాంటి మహానుభావులు సో మహామహులు పత్రికలు నడిపినటువంటి మహాబాహులు ఎడిటర్లు గొప్ప గొప్ప ఎడిటర్లు ఒక నిర్దిష్టమైనటువంటి భాషను ఏర్పరిచారు ఆ భాషని మనం అనాదిగా ఫాలో అవుతూ వస్తూ కొనసాగుతూ వచ్చాం దాన్నే కొనసాగిస్తూ వచ్చాం సో యాస విషయంలోకి వచ్చేటప్పటికి అసందర్భంగానూ లేకపోతే బలవంతంగానో దాన్ని వాడకూడదని బలవంతంగా బలవంతంగా అనేది నా తాలూకు భావన అందుకని ఈ రోజు వరకు నేను ఎక్కడ కూడా ఆ పాట రాయటానికి అటువంటి భాష తెలంగాణ భాష నేను కానీ ఇందాక మీరు మంచి మాట చెప్పారండి ఇప్పుడు దేవరాజ సేవ్యమూర్ధని అనే ఆ లిటరేచర్ అదే క్యారెక్టర్ కి ఆ సినిమాలో బేబీ క్యారెక్టర్కే కనుక మీరు రాయాలంటే మీరు రాయలేరు ఎందుకంటే ఆ పిల్ల ఒక బస్తీ నుంచి బస్ వచ్చిన తెలంగాణ పిల్ల తెలంగాణ కథ హైదరాబాద్ అంత కూడా సరే సార్ అది డైరెక్టర్ తాలూకా కేవలం దర్శకుడు కాబట్టి తీసుకోవటం సార్ పాట వెనకాల పరిశ్రమ ఎంత ఉండాలో సార్ దానికి తగ్గట్టు ముందు చూపు కూడా అంతే ఉండాలని నేను భావిస్తాను ఎగ్జాక్ట్లీ అక్షరాలు ఏ సమయంలో కూడా ఒకరు వేలైతే చూపే విధంగా ఉండకూడదు అనుకుంటాను నేను ఎప్పుడు మీరు ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను మీరు రాసిన అంత గొప్ప పాటతో బేబీ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసే సినిమా దాంట్లో నేను కూడా భాగస్వామ్యం అవడం నిజంగా చాలా సంతోషం సార్ నిజంగా అంటే దర్శకుడు తాలూకు కష్టం కానివ్వండి ఆ టీం తాలూకు ఎఫర్ట్ కానివ్వండి టీం ఎఫర్ట్ కానివ్వండి అఫ్ కోర్స్ హీరో హీరోయిన్స్ అందరూ ప్రతి ఒక్కళ్ళండి అంటే అందరూ కలిస్తేనే అంత పెద్ద విజయం డెఫినెట్గా అనుమానం ఏం లేదు కానీ అటువంటి అంత మంచి అంటే సంతోషించదగ్గ విషయం ఏదైతే ఉందో అంత అంత పెద్ద విజయం అంత పెద్ద అంత పెద్ద విజయం చేరటం ఆ విజయంలో మనకు కూడా ఇంత పాలు ఉండటం చాలా చాలా పెద్ద పాలు పాలు తీసుకెళ్లేరు చాలా మంచి అవకాశం ఇచ్చారు బేబీ బేబీ అంత పెద్ద హిట్ అవడానికి ఒక కవిగా కానీ ఒక రచయితగా కానీ లేకపోతే ఒక ఆలోచన పరుడుగా కానీ మీకు అనిపించింది ఏంటండి అంటే సమాజంలో అంటే రెండు రకాల సాహిత్యాలు ఉంటాయి సార్ అది కవిత్వం కానివ్వండి సినిమా కానివ్వండి కళ ఎప్పుడైనా సరే సాహిత్యం అన్నీ మనకు సాహిత్యం కిందకే వస్తాయి సినిమా కానివ్వండి రకరకాల అంతే దాంట్లో ఏంటంటే సార్ రెండు రకాల అవసరానికి తగ్గ సాహిత్యం సమాజంలో జరుగుతున్నటువంటి యథార్థ సాహిత్యం రెండు సార్ ఇందుట్లో అవసరానికి తగ్గ సాహిత్యాన్ని సృష్టించినప్పుడు దాని తాలూకు రీచ్ చాలా పెద్దగా ఉంటుంది అంటే ఒకనొకప్పుడు మనం చూస్తే ఇద్దరు సులోచి గారు కానివ్వండి బుచ్చుబాబు గారు కానివ్వండి లేకపోతే నండు రామ్మోహన్ రావు గారు కానివ్వండి ఇలాంటి మహా రచయితలందరికీ కూడా ఎందుకు స్టార్ హో స్టార్ హోదా కానీ జన ఎందుకు వచ్చిందనంటే జనాల జీవితాల్లో జరిగే సంఘటనల నుంచి వాళ్ళకి అప్పట్లో నవలలు రాసేవాళ్ళు దానివల్ల దానికి విపరీతమైన రీచ్ ఉండింది సార్ సో పర్టికులర్గా బేబీ సినిమా కంటెంట్ విషయం కాడికి వచ్చేటప్పటికి ఆ కాంటెంట్ అందరూ అద్భుతంగా నటించారు అద్భుతంగా రాసాము మేమంతా ఇదంతా పక్కన పెడితే ఆ కాంటెంట్ ఏదైతే ఉందో సార్ కాంటెంపరీ కాంటెంపరీ అది మన నిత్య జీవితంలో మనం చాలా చోట్ల చూస్తుంటాం సార్ అది ఏమంటారు రాజకోట రహస్యాలు రాజుకు చిట్ట చివరికి తెలుస్తాయన్నట్టు ఆ విషయం మనకు జరుగుతుందో లేదో మనకు తెలియచ్చు తెలియకపోవచ్చు కానీ సార్ మన పక్కనోడి జరుగుతున్న విషయం మనకు ఖచ్చితంగా తెలుసు మనకు జరుగుతుంది మనం పక్కన చెప్పాలి యాక్చువల్గా పక్కనోటికి జరుగుతున్న విషయం మాత్రం చాలా ఎలాబొరేటెడ్గా తెలుసు కాబట్టి ఫర్ విత్ దట్ ఎవ్రీబడి ఈజ్ ఐడెంటిఫైడ్ ఎందుకంటే అక్కడ అది సమాజంలో జరిగే తాలూకు ఎమోషన్ ఏదైతే ఉందో ఒకరి తాలూకు బాధ ఒకరి తాలూకు అవసరం ఒకరి తాలూకు అసహాయత వీటన్నిటిని కలిపి ఆయన వండినటువంటి అద్భుతమైన సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది అందరితో ఐడెంటిఫై అయిందని నేను భావిస్తాను ఇప్పుడు అందుట్లో సింపుల్ థింగ్ సార్ ఇప్పుడు ఎందుకనంటే మన దగ్గర ఏంటంటే ఇదే తప్పు జెంట్ చేస్తే మనకి పెద్ద విషయం లాగా మనం దాన్ని మనం తీసుకోలేదు ఎందుకనంటే మనకు అలవాటు అయిపోయింది మనం దాన్ని ఆమోదించాం అలవాటు అయిపోయింది అంటే కదా మనం దాని మన దగ్గర దానికి ఒక ఆమోదం ఉంది ఆ దుర్మార్గపు ఆమోదం ఉంది ఆ ఆమోదం ఆడపిల్ల విషయంలో అనేటప్పటికీ మనందరం దాన్ని ఎమోషనల్ గా కనెక్ట్ అవుతాం ఎందుకనంటే నేను దానికి కూడా కారణం చెప్తాను సార్ నే మనం అబ్బాయిని వంద రకాలుగా మనం చూడగలుగుతాం కానీ సార్ మనకు కూతురు పుడితే తల్లిగా తప్పిం ఎక్కడ ఎలాగో చూడలేము మనం సో మన తల్లి అలా చేస్తుందని మనం తట్టుకోలేము